హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా కాలనీలో ఉండే బంధుమిత్రుల అందరం కలిసి వనభోజనాలకి వెళ్ళాము. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే వీడియోలో మా ఆటలు పాటలు అన్నీ కూడా ఎడిటింగ్ చేయకుండా అలాగే ఉంచాను. సో అవన్నీ చూస్తున్నప్పుడు మీకు తెలియకుండానే మీ ఫేస్లో ఒక స్మైల్ అనేది వస్తుంది. మీకు తప్పకుండా వీడియో నచ్చుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలు వచ్చేసి గలిజేరు అంటారు కదా, తెల్ల గలిజేరు మొక్కలు. అవి చాలా మంచిది హెల్త్కి. మీకు ముందుగా ఇక్కడున్న ఫామ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అసలు వనభోజనాల ప్రాముఖ్యత ఏంటి అంటే, మన పూర్వీకులు ప్రకృతిని పూజించేవారు. వారి దృష్టిలో తమకు ఆహారాన్ని, నీడను, బట్టలను అందించే వృక్షాలు గొప్ప దేవతలు అని కొలిచేవారు. మన సంస్కృతి ముందుకు సాగిన భారతీయుల ఆనాటి మూలాలను మర్చిపోలేదు. మనిషి ఎంతగా ఎదిగినా ప్రకృతికి లోబడక తప్పదని వారికి ముందే తెలుసు. అందుకే వృక్షాలను కూడా దేవతార్చనలో భాగంగా చేశారు. ఫలం, పుష్పం, పత్రం లేకుండా మన పూజలు సంపూర్ణం కావు కదా. నలుగురు కలిసి ఒక చోటికి వెళ్ళి సరదాగా గడపాలంటే ఇప్పుడున్న జనరేషన్కి కష్టం కాకపోవచ్చు. కానీ రవాణా సదుపాయాలు లేని ఆ రోజుల్లో అందరూ కలిసి ఒక మంచి రోజు చూసుకొని దగ్గరలో ఉన్న వాళ్ళ వనంలోకి వెళ్ళి కలుసుకునేవారు. ఎదుటివారి బాగోగులు తెలుసుకోవడానికి వారికి మాత్రం ఇది ఒక సందర్భం. సంపద అంటే మనం డబ్బు అని భావిస్తూ ఉంటాం, కానీ సంపదకు మన పూర్వీకుల నిర్వచనం వేరు. వారు ఆ రోజుల్లోనే సంపదకు నిజమైన అర్థం ఏమిటని తెలుసుకున్నారు. తెలుసుకోవడమే కాకుండా దాన్ని మన అనుభవంలోకి తీసుకురావడం కోసం అనేక ఆచారాలను, సాంప్రదాయాలను ఏర్పరిచారు. దైనందిన జీవితంలో వాటిని మనకు అలవాటు పడేలా చేశారు. ఆ విధంగా ఏర్పాటు చేసినవే ఈ వనభోజనాలు. ప్రకృతి సంపదతో అలరారే వనంలో బంధుమిత్రుల కలయిక, అక్కడే వంటలు, ఆటలు, పాటలు, భోజనాలు, ఎటువంటి అరమరికలు లేని ఆహ్లాదమైన సామూహిక ఆనందం. వనభోజనాలు అనగానే మనకి గుర్తొచ్చేవి ఇవే. కానీ దీని వెనక ఏంటి అంటే, ఉద్యానవనంలో కానీ వ్యవసాయ క్షేత్రంలో కానీ తిరుగుతున్నప్పుడు మనకి అక్కడున్న మొక్కలు, చెట్లు, పువ్వులు, పండ్లు అన్నీ కూడా మనల్ని పలకరిస్తున్నట్లు మమేకమైపోతాం. ప్రకృతి మనకు ప్రసాదించే ఆకుకూరలు ఎన్నో, ఫలాలను, కూరగాయలను మన మనుగడ కోసమే భగవంతుడు సృష్టించాడేమో అనిపిస్తుంది. అండ్ వాటి గురించి, వాటి ప్రయోజనాల గురించి పిల్లలకు పరిచయం చేయడానికి వనభోజనాలు చక్కటి అవకాశంగా భావించాలి. పొద్దున్నే వచ్చాం కాబట్టి ఈ గలిజేరు ఆకుకూరని సేకరించాము. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి స్పెషల్ అట్రాక్షన్గా ఉంది ఆ ఫామ్లో. ఇక్కడున్న ఫామ్లో మొత్తము తెల్ల గలిజేరు విపరీతంగా పెరిగింది. చాలా బాగా అనిపించింది. దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనందరికీ తెలుసు కదా. అలాంటప్పుడు మనం వాటిని ఎందుకు వదులుకోవాలి చెప్పండి. ఇక్కడ అల్పాహారం తీసుకున్నాము.
ఆగండి ఆగండి, వనభోజనాల్లో నాన్ వెజ్ తింటారా అని చెప్పి మాత్రం కామెంట్ చేయకండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో మేముండే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం మేము ఇలాగే వనభోజనాలు జరుపుకుంటాము. కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో మాత్రం నాన్ వెజ్తో జరుపుకోము. ఇదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం అందరం కలిసి సంతోషంగా గడపామనేది ముఖ్యం కాబట్టి వెజ్జా నాన్ వెజ్జా అనేది కాదు ఇక్కడ. సో అర్థం చేసుకోండి. సంవత్సరంలో ఎప్పుడు కుదిరినా కుదరకపోయినా బంధుమిత్రులతో కలిసి కొంత సమయాన్ని గడిపేందుకు వనభోజనాలు గొప్ప సందర్భంగా మారుతాయి. ఆనందం, ఆహ్లాదకరంగా సాగే వనభోజనాలు మన సాంప్రదాయాలను చాటి చెబుతాయి. బంధువులు, స్నేహితులతో కలిసి చెట్ల నీడలో భోజనం చేయడాన్ని వనభోజనం అంటాము. వనభోజనం కారణంగా వివిధ రకాల ఆయుర్వేద మొక్కలు, వృక్షాల నుంచి వచ్చే గాలి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. వనభోజనాలు చేయడం వల్ల మన ఆరోగ్యం మాత్రమే కాదు, మనం మన ప్రకృతిని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. వండిన వంటలని కొద్ది కొద్దిగా ప్రకృతికి సమర్పించి తర్వాత మేము తీసుకున్నాము. ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుందనే సందేశం దాగి ఉంటుంది ఇందులో. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, సాంగ్స్ని అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ ఫ్యూచర్లో కాపీరైట్ ఇష్యూ వస్తుంది. కాపీరైట్ ఇష్యూ అంటే ఏంటి అంటే, ఆ సాంగ్ ఒరిజినల్ ఓనర్, ఈ సాంగ్ నాది, పర్మిషన్ లేకుండా యూజ్ చేసుకోవద్దు అని చెప్పి కొన్ని రూల్స్ ఉంటాయి. కాబట్టి కొన్ని రోజుల తర్వాత నేను మ్యూట్ చేసేస్తాను. సాంగ్ కానీ మ్యూజిక్ కానీ ఎక్కడైనా మ్యూట్లో ఉంది అంటే అక్కడ ఇష్యూ వచ్చిందని చెప్పి అర్థం చేసుకోండి.
నువ్వు చెప్పిన సార్ కొత్త అయిపోవు.
నేను చెప్తా.
చెప్పు.
మాది మా సొంత ఊరు వచ్చేసి గన్నారం. మాకు తెలియదు, నీకు తెలియదు. మా నాన్న పేరు తెలుసా? మా అమ్మ పేరు తెలుసా? నీకేం తెలుసు? ఏదో ఒకటి చెప్పు, ఏది చెప్పినా పర్లేదు.
ఏం చెప్పచ్చా? చిట్టి చూస్తాం అమ్మ తోటిలా తోట తెస్తావా, పండు చేస్తా దుడ్లట తుతులను వినవా.
ఆ, అయిపోయింది.
ఏంటి పాట పాడాలా?
ఏదైనా మీ ఇష్టం.
స్నేహాని కన్నా మిన్న లోకాన లేదురా, కడదాకా నీడలాగా నిన్ను.
అవును.
మా మమ్మీ అంటే చెప్తా అంతే.
ఇక వద్దు, ఇక అయిపోయింది. ఏదో ఒకటి ఒక్క లైన్ పాడండి, ఒక్క లైన్.
అమ్మ పాడి
మేము కూడా కోరస్ ఇస్తాం. ఏదైనా పాట చెప్పు కోరస్.
అమ్మ పాడింది జోల పాట.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
నువ్వు మీ మమ్మీకి అంది కూర్చోదు.
రెండు రెండు లైన్లు అంతే.
ఒక్క లైన్ అన్న వాడు.
జో జో పాప ఎడవాకు.
ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం.
ఆహా, ఈమె కోసమే. మంచిగా పాడు నీకోసం.
అమ్మ పాడే జోల పాట అమ్మ కన్న తీయనంట నిన్ను
అమృతాని
నిలిచారు అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
ఆహా, మీ అక్క
అందరు అన్న.
రెప్పలపై ప్రేమ లేఖలు
<laughs>
మూగబాటలు మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు చదువుకునే మనసుంటే ఓ కోయిలా మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. అందబంతి నవ్వులు మూగబాటలు.
భలే
భలే భలే అన్నట్టుంది.
భలే భలే మోటు బండి భలే అన్నట్టు.
మోటు పట్లు.
ఏ.
దగ్గర.
మీరిద్దరు లేచేస్తారా ఏంటి?
ఏం పాట పెట్టాలి మరి?
కవర్ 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 కరా.
పెట్టాలి నువ్వు ఎట్లా?
కెమెరామెన్
గోదావరి గట్టు మీద రామసలకావే,
ఎట్లా వస్తుంది స్టెప్ మర్చిపోయినా.
గోరింటాకెట్టుకున్న సందమామవే,
ఆ,
గోదావరి గట్టు మీద.
పాట పాట
ఏం పాట?
ఏదో ఒక రాగం పెట్టిగా.
డీజే పాట పెట్టాలా? బొంబాయికి రాను, బొంబాయికి రాను.
కొద్దిగా ముందుకు పెట్టేసి.
ఏం
చెప్పులు వేసి ఇట్లా అనండి అంతే.
ఏం సాంగ్ పెట్టాలి?
మేడలున్నాయే, మేడల్లో మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
ఆంటీ.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో.
చూశారు కదా మా వాళ్ళ పర్ఫార్మెన్సెస్. ఎవరి పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ ఏంటి అంటే లంచ్ స్టార్ట్ అయింది. లంచ్లోకి మెనూ ఏంటి అంటే chicken biryani, white rice, chicken curry and mutton curry, tomato rasam and ఫైనల్గా కర్డ్. ఆషాఢమాసంలో వనభోజనాలకి ఎందుకు వెళ్తారు అంటే ఋతుపవనాల ఆగమనంతో ప్రకృతి పచ్చదనంతో కలకలలాడుతూ ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వనభోజనాలు చేయడం వల్ల ప్రకృతిని ఆస్వాదించవచ్చు. ఇంకా వనభోజనాలు కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య బంధాలను పెంచుతాయి. కలిసి వంటలు చేసుకోవడం, తినడం, ఆటలు ఆడడం ద్వారా ఆనందంగా గడుపుతారు. ఇంకా ప్రకృతిలో గడపడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. వనభోజనం ఒక సాంప్రదాయ కార్యక్రమం. ఇది మన సంస్కృతి, వారసత్వ సంపదను పరిరక్షించడంలో సహాయపడుతుంది. వనభోజనం ప్రకృతితో మనకున్న సంబంధాన్ని గుర్తు చేస్తుంది. మనకి కొన్ని రకాల ఆయుర్వేద మొక్కలు ఉంటాయి. అందులో రావి, మర్రి, మోదుగ, గూస్బెర్రీ అంటే ఉసిరి, తులసి ఇలాంటివన్నీ వాటి నుండి వచ్చే గాలిని పీల్చుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు ఉండవని చెప్తూ ఉంటారు. ఇంకా వాటిలో శారీరక, మానసిక సమతుల్యతను ప్రభావితం చేసే ముఖ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయని కూడా సూచించారు. వనభోజనంలో పాల్గొనడం ద్వారా మనం ప్రకృతితో అనుసంధానం కావడమే కాకుండా ఒకరితో మరొకరు తమ అనుబంధాన్ని పెంచుకుంటారు. ఇందులో పాల్గొన్న వారి మధ్య స్నేహం మరియు ఐక్యత బంధాలను బలోపేతం చేస్తుంది. చూస్తున్నారు కదా, మగవాళ్ళంతా వారి వారి ముచ్చట్లలో మునిగిపోయారు. అండ్ మేము మా ముచ్చట్లు ఏంటి అంటే నెవర్ ఎవర్ ఎండింగ్ ముచ్చట్లు ఉంటాయి. ఇంకా ఇంతమందిని కలిసాము అంటే ఇంకా నాన్ స్టాప్ ముచ్చట్లే. ఇంకా పిల్లలైతే వారితో మాకేం సంబంధం లేదు అన్నట్టుగా వారి ఆటపాటల్లో వాళ్ళు మునిగిపోయారు. ఇలా ఆటపాటలతో అండ్ ముచ్చట్లతో ఇలా సాగింది మా వనభోజనాలు. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాను కదా, దీన్ని స్టార్ట్ చేయడానికి కీస్ లేకుండా కూడా మా అన్నయ్యలందరూ స్టార్ట్ చేశారు. వనభోజనాల కార్యక్రమాన్ని మహిళలకి అండ్ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా విజయవంతంగా పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. మనం ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతమందిని ఒకే దగ్గరికి చేర్చి ఇనిషియేట్ తీసుకొని సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని నడిపినందుకు మా కాలనీలో ఉండే అన్నయ్యలకి thank you, thank you so much. ఇంకా నా హస్బెండ్ అయితే డ్యూటీ వెళ్ళొచ్చిన తర్వాత జాయిన్ అయ్యారు. నెక్స్ట్ ఏంటి అంటే అందరం కలిసి గ్రూప్ ఫోటోకి రెడీ అయ్యాము.
వచ్చింది ఇక్కడంతా ఇక్కడంతా గ్యాప్ వచ్చింది. అంకుల్, మీరు కొంచెం జరగండి. ఆ, ఇంకా.
చెప్పండి మరి, వాళ్ళు కనపడితే మరి ఫీల్ అవుతాం మరి సరదాకి.
ఫామ్లో అయితే ఒక పక్క బీర తోట అండ్ ఇంకో పక్క పామాయిల్ తోట. అసలు ఎంత బాగుంది అంటే వెదర్, లొకేషన్ అన్నీ మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ప్లేసెస్లో ఉంటే ఫామ్ అందరికీ చాలా చాలా బాగా నచ్చింది. పిల్లలు, పెద్దవారు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. వీడియో లెందీగా ఉంది అనుకుంటే మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టి చూడండి. లేదు మేము ఫ్రీ టైంలోనే చూస్తున్నాము అనుకున్న వాళ్ళు మాత్రం thank you, thank you so much all. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అందరూ కలిసి ఇలా భోజనాలు చేయడం వల్ల వాళ్ళ సమస్యల్ని పక్కన పెట్టి ఒకరోజైనా హ్యాపీగా అందరితో గడపడం వల్ల వాళ్ళకి బూస్టింగ్లా కూడా ఉంటుంది అండ్ రిఫ్రెష్గా ఇంటికి వెళ్తారు. నెక్స్ట్ ఏంటి అంటే మిర్చి బజ్జీ మిగిలిపోయింది. సో దాంతో మేము ఒక ప్రయోగం చేసాము. ఈ మిర్చి బజ్జీ ఏంటి అంటే లోపల సరిగా కుక్ అవ్వకుండా పచ్చి పచ్చిగా అనిపించాయి తింటున్నప్పుడు. సో ఎవరూ సరిగా తినలేదు కాబట్టి వాటిని మేము కట్మిర్చి చేసి అందరికీ పెట్టాము. ఇలా మిర్చి బజ్జీని ముక్కలుగా కట్ చేసి ఆయిల్ హీట్ చేసి దాంట్లో వేయించుకున్నాము. ఫైనల్గా ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి ఈ మిర్చి బజ్జీ పైన చల్లి అండ్ ఫైనల్గా నిమ్మరసం పిండి అందరికీ సర్వ్ చేసాము. ఇలా చేయడం వల్ల, వేడివేడిగా తినడం వల్ల టేస్ట్ బాగున్నాయి, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తిన్నారు. ఇవి వేయించుతున్నప్పుడు మిర్చి బండి దగ్గర ఎలాంటి స్మెల్ అయితే వస్తుందో, స్మెల్ చూడగానే తినాలి అనిపించే అంత మంచి ఫ్లేవర్తో వచ్చింది. ఇలా అందరం కలిసి ఒకరోజు భలే ఎంజాయ్ చేసాము. ఇవన్నీ చెప్పాను కానీ ఇంతకీ ఫామ్ ఎక్కడా అనే విషయం మీకు చెప్పలేదు కదా. మనకి ఫామ్ వచ్చేసి అన్నారం రోడ్డుకి ఉంది, నియర్ కొత్తగూడెం విలేజ్. ఈ ఫామ్ మా అందరికీ భలే నచ్చింది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని చాలా మిస్ అయ్యాము. అండ్ వచ్చిన వాళ్ళం మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాము. Thank you all. And finally stay tuned for more gardening and cooking and information videos.